చాలా బాగుంది. ఈ కొండల మీద మేము చూస్తుంటే కవిత అండి, అంత బాగుంది. ఎవరైనా
పెందుర్తి విశాఖపట్నంలో అతిపెద్ద మండలం. వైజాగ్ బస్ కాంప్లెక్స్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పెందుర్తి మీరు చూస్తున్నారు. ఇది పెందుర్తిలో ఉన్న లైబ్రరీ అండి. ఇక పెందుర్తిలో ఉండే ప్రతి విషయాన్ని మీకు చూపించబోతున్నాను ఈ వీడియో ద్వారా. మీరు చూస్తున్నారు పెందుర్తి సెంటర్ అండి. ఇది నాలుగు రోడ్ జంక్షన్. ఒక పక్క వైజాగ్ నుంచి ఎస్కోటకి వెళ్ళే దారి, అంటే అరకు కూడా వెళ్తుంది. అదేవిధంగా మనకి అనకాపల్లి నుంచి అనంతపురం వరకు వెళ్ళే ఈ రోడ్డు సెంటర్ అండి. ఇది అక్కడ స్టాచ్యూ మీరు చూస్తున్నారు సెంటర్లోను నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని. ఇక్కడ నుంచి మనం పెందుర్తిలో ఉండే స్వామి అయ్యప్ప టెంపుల్ ఉందండి. కొత్తగా కట్టారు, చాలా బాగా కట్టారండి. ఇది శ్రీకాంతి థియేటర్ అండి. ఒకప్పుడు నటరాజ్ థియేటర్. మీరు చూస్తున్నారు పెందుర్తి డబల్ థియేటర్ అయింది. ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్తుంటే మధ్య మధ్యలో చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. ఈ విధంగా ముందుకెళ్తే మనకి స్వామి అయ్యప్ప టెంపుల్ ఉంటుందండి. అది ఇప్పుడు ఉన్న మేరీ గారి వారికి సంబంధించిన వారు కట్టుకున్నారు. ఇది చూసారు కదా, ఎంత నిజానికి ఎంత సంపాదిస్తే ఉన్నదండి. వీరు మాత్రం కట్టుకున్నారు జాగ్రత్తగా స్వామి అయ్యప్ప టెంపుల్. ఇది చిరస్థాయి ఉండిపోద్ది వారి ప్రఖ్యాతులు. అలాగే ముందుకు వస్తుంటే మనకి ఇక్కడ పెందుర్తిలో ఉన్న నూకాలమ్మ టెంపుల్ అండి. ఇది సంత ప్రతి బుధవారం కూడా జరుగుతుంది ఇక్కడ. ఇది రామాలయం ఇదండి పెందుర్తిలోను. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు చూసారు కదా. ఇది రామాలయం, ఇది బాగా పేరుగాంచిందండి. ఇది శివాలయం అండి, దానికి ఆపోజిట్లో ఉంది. మనం ప్రజెంట్ వచ్చామండి ఇక్కడ మంచి సెంటర్ అండి ఇది చెప్పాలంటే పెందుర్తిలోనే. ఇక్కడ నుంచి అలాగ ముందుకు వెళ్తే మనకి పెందుర్తిలో స్కూల్ అండి ఇది. ఇది మండల ఆఫీస్ అన్నమాట. ఇది కాలేజ్ అండి, పెందుర్తి కాలేజ్. మీరు చూస్తున్నారు. ఇది రైతు బజార్ అండి. పెందుర్తిలో ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రభుత్వ రైతు బజారు మీరు చూస్తున్నారు. ఇది పెందుర్తి దగ్గరలో ఉన్న శారదాపీఠం అండి. ఇది మనం శారదాపీఠం కూడా చూస్తున్నాం చూడండి. పెందుర్తిలో ప్రతి విషయాన్ని మీకు ఏది ప్రత్యేకత సా సాధించింది అని చెప్పడానికి ప్రతి వీడియోలో ప్రతి విషయాన్ని చూపిస్తున్నానండి. మీరు ఇక్కడ చూసారు కదా, పెందుర్తిలో అతిపెద్ద దేవాలయం ఏదైనా ఉందంటే ఇదేనండి, మరిడిమాంబ అమ్మవారి దేవాలయం. ఈ మధ్యకాలంలో బాగా డెవలప్మెంట్ చేస్తున్నారండి. మన డెవలప్మెంట్ ఆ విధానం మనం చూస్తున్నాం.
చూడండి, ఇక్కడ ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చెక్కుతున్న శిల్పాలు చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా వీటికి అలంకరణ చేస్తే చాలా బాగుంటాయండి, అంత బాగుంది పెందుర్తి. అంతకుముందు చాలామంది వచ్చి ఈ టెంపుల్ చూసుంటారు మరిడిమాంబ దేవ దేవాలయాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నారు. అంటే దగ్గర దగ్గర ప్రతి పండగ అవుతుంది పెందుర్తి పండుగ అంటారండి ఇక్కడ అమ్మవారి పండుగని. ఇప్పుడు మనం అమ్మవారిని చూడబోతున్నాం. చూశారు కదా అమ్మవారిని. ఈ విధంగా అమ్మవారి దర్శనం మనం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి పెందుర్తిలో అతి ముఖ్యమైన దేవాలయం అండి, ఉత్తరాంధ్ర తిరుమలగా పేరుగాంచిన దేవస్థానం వెంకటాద్రి శిఖరంపై ఉందండి. దీన్ని మూడు నామాలు కొండ కూడా పిలుస్తుంటారు. కొండపైన స్వామివారి పాదాలు ఉన్నాయని అంటారండి, చెప్తుంటారు. అంటే విష్ణు పాదాలు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ వెంకటరమూర్తి టెంపుల్ కట్టడం జరిగింది. ఇది చాలా ఫేమస్ అయిందండి. ఇక్కడ రెండు రోడ్లు ఉన్నాయండి, అంటే వెళ్ళే దారి ఒకటి, వచ్చే దారి ఒకటి అండి. ఈ మధ్య చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎవరైనా వస్తే తప్పకుండా ఈ దేవాలయం రండి. పెందుర్తి వస్తే ఇదే ముఖ్యమైనండి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఏది చూసినా పెందుర్తి ఎంత డెవలప్మెంట్ అయిందో మనకు కనిపిస్తుందండి. ఈ లొకేషన్ కూడా అదిరిపోద్ది చూడడానికి, అంత బాగుందండి. నిజంగా ఒక మరుపురాని అనుభూతి అండి. మీరు చూస్తున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని. దీన్ని వెంకటాద్రి అంటారు. ఉత్తర తిరుమలగా పేరుగాంచింది. మీరు చూస్తున్న పెందుర్తిలోను నామాల కొండపై ఉన్న శ్రీనివాస టెంపుల్ని. ఇక్కడి నుంచి మనం చూస్తే పెందుర్తి ఒకప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే రెండు వేల పది వరకు పెందుర్తి అనేది పెద్దగా ఉండేది కాదండి. వైజాగ్లోనూ మండలాలు ఉంటే అందులో అతిపెద్ద మండలంగా పెందుర్తి చూస్తాం. కానీ రెండు వేల పది తర్వాత మీరు చూస్తున్నారు చూడండి, ఎంత పెద్ద మహానగరం కనిపిస్తుంది. ఎదురు కనిపిస్తుందండి మేఘాద్రి గడ్డ అండి. అంటే అది రిజర్వాయర్కి సంబంధించింది అనమాట. అది దగ్గర దగ్గర ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉందండి వాటర్ ఎదురు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మధ్యాహ్నం ఒంటి గంట రెండున్నర అయిందండి. ఎండ వల్ల కొంచెం క్లారిటీగా లేదు, మొత్తం అంతా మేఘం కమ్మిస్తున్నట్లు అనిపిస్తుంది. మేఘాలు లేకపోయినా ఎండ వల్ల కనిపిస్తుంది అన్నమాట. సాయంత్రం ఎవరు వచ్చినా నాలుగున్నర తర్వాత వచ్చి ఐదు గంటల మధ్యలో అయితే కనిపిస్తుంది క్లియర్గా. ఇది మార్నింగ్ ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల లోపు అండి బాగుంటుందండి ఏరియా. మీరు చూస్తున్నారు వెంకటాద్రి నుంచి పెందుర్తి సంబంధించి నగరాన్ని చూస్తున్నారు. చూసారు కదా ఎంత డెవలప్మెంట్ అయిపోయిందో.
పెందుర్తి అసలు ఒకప్పుడు చిన్న గ్రామంలా ఉండేదండి. ఒకప్పుడు భీమిని గురించి చెప్పుకునేవారు. భీమిని కంటే అతిపెద్ద మండలం అయింది.
ఇది నామాలకొండ, అంటే వెంకటాద్రి గిరి అంటారు. ఇక్కడ నుంచి మనం చూస్తే పెందుర్తి ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. సూపర్గా ఉందండి మొత్తం మీద పెందుర్తి చాలా బాగుంది. ఈ కొండల మీద మేము చూస్తుంటే కవి తీరదండి, అంత బాగుంది. ఎవరైనా వస్తే తప్పకుండా పెందుర్తి వస్తే ఈ వెంకటాద్రిగిరికి రండి. వస్తే మీకు ఇక్కడి నుంచి మొత్తం పెందుర్తి, అసలు ఒకప్పుడు గ్రామంగా ఉండే పెందుర్తి ఈరోజు ఒక మహానగరంగా తయారైందండి. మీరు చూడండి, ఒక మహానగరం. అయితే ఇదంతా ఎండ వల్ల కొంచెం క్లారిటీగా లేదు ఇక్కడ. ఉదయం అయితే కొంచెం బాగుంటుందండి. ఉదయం ఐదు తొమ్మిది ఎనిమిది ఎనిమిది నుంచి పది గంటల లోపు కొంచెం క్వాలిటీగా ఉంటుంది. అంత తర్వాత
చూడండి, ఇప్పుడు ఇంత ఇంతవరకు మనం వచ్చేదారి ఎక్కువ, ఇప్పుడు దిగుతున్నామండి కింద కిందకి. దిగేటప్పుడు కూడా మనకి ప్రతి లొకేషన్ కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. ప్రకృతితో పరవశించిపోతామండి, అంత బాగుంది. చాలా చాలా బాగుందండి. చూడండి, ఈ మధ్య డెవలప్మెంట్ చేస్తున్నారు ఈ దేవాలయాన్ని. రెండు వైపులా మనకి మార్గాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడి నుంచి చూస్తే మొత్తం అంతా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి టైము చూసుకొని రావాలండి, మార్నింగ్ కానీ సాయంత్రం కానీ. ఆ టైంలో వస్తే మనకి అనుకుంది నిజంగా ఎంత అందంగా ఉందా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు మనం పెందుర్తి రైల్వే స్టేషన్కి వచ్చామండి.
ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.